దేవుని ప్రియులారా, దేవుని బిడ్డలారా, దేవుడు ఆయా సందర్భాల్లో మనల్ని మారా అనుభవం గుండా తీసుకెళ్తాడు. అక్కడ మనం సణుగుడం కాదు, ప్రార్థించాలి. ప్రజలందరూ సణుగుతున్నారు. మోషే ఏం చేశాడు? ప్రార్థన చేశాడు. చాలామంది జీవితాల్లో సమస్యలు వచ్చినప్పుడు, శోధనలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, ఆర్థిక ఇబ్బందులు సణుగుతూ ఉంటారు. నాకెందుకు ఇలా జరగాలి, నాకెందుకు ఈ సమస్య, నన్నే ఎందుకు ఇలా లీడ్ చేస్తున్నాడు, నన్నే ఎందుకు ఇలా నడిపిస్తున్నాడు దేవుడు అని మనం సణుగడానికి చోటు ఇవ్వద్దు, ప్రార్థించాలి. స్కాట్లాండ్ అనే ఒక చోట విపరీతమైన మంచు, స్నో, మంచు పడతా ఉంది. అసలు చలి, విపరీతమైన చలి. వాళ్ళు ఇంట్లోనే వాళ్ళకి పొయ్యి లాంటిది ఉంటుంది, దాంతో వాళ్ళు ఫైర్ ఏంటంటే నిప్పును ముట్టించి దాంతో రూమ్ అంతా వెచ్చగా ఉంటుంటుంది. ఆ రోజు విపరీతంగా చలిగా ఉంది, మంచు పడతా ఉంది, స్నో పడతా ఉంది. చూస్తే పుల్లలు లేవన్నమాట, కట్టెలు లేవు. కట్టెలు ఉంటేనే ఆ కట్టెలతో వాళ్ళు నిప్పును ముట్టించుకొని ఆ చలికి వాళ్ళు ఆ రాత్రి ఉండగలుగుతారు. లేకపోతే ఆ చలి గడ్డగట్టుకొని పోతారు. అప్పటికే చలి, విపరీతమైన చలి, గడ్డగట్టుకునేంత చలి ఉందండి. లేవు కట్టెలు లేవు, ఏం చేయాలో అర్థం కావట్లా. బయట చూస్తే విపరీతంగా ఆ మంచు పడతా ఉంది, స్నో పడతా ఉందండి. ఏం చేయాలో అర్థం కాల. భార్య పిల్లలు గడగడగడ వణికిపోతున్నారు. వెంటనే వాళ్ళు ఆ సమస్యలో ఏం చేయాలో అర్థం కాక మోకరించి ప్రార్థన చేద్దాం. ఎందుకు ఇలా జరిగిందని అను కాదు, బుద్ధి లేదా నీకు, ముందు తెచ్చుకునేది లేదా అంటే నీవు చూడలేదా అని వాదోపవాదాలకు చోటు ఇవ్వలేదు. వెంటనే వాళ్ళు మోకరించి ప్రార్థన చేసుకున్నారు. ప్రభువా, నీవే మమ్మల్ని ఆపద నుండి విడిపించాలంటుంటే ఎవరు వచ్చి డోరు తడుతున్నారంట. అప్పుడు డోర్ ఓపెన్ చేస్తే ఎవరో ఒక ఆయన ఆ దారిలో పోతూ పోతూ అటు వచ్చి, అమ్మా నేను కట్టెలు అమ్మేవాడిని, పుల్లలు అమ్మేవాడిని, ఈ కట్టెలు అమ్ముకుందామని వచ్చాను, విపరీతంగా స్నో పడుతుంది, ఈ దీంట్లో నేను ప్రయాణం చేస్తే చచ్చిపోతానమ్మా, మరి కట్టెలు అమ్ముకుండా నేను ఇంటికి వెళ్తే మరి నాకు ఇబ్బంది అవుతుంది, మరి ఇంట్లో ఇబ్బంది అవుతుంది, కాబట్టి దయచేసి మీరు ఏమనుకోకపోతే ఈ పూట ఈ కట్టెలు మీరు కొనగలిగితే నేను ఆ డబ్బుతో వెళ్ళి నా పిల్లలకి భోజనాలు పెట్టుకోవాలి, దయచేసి ఏమనుకోకుండా కొంటారని అడిగితే ఆ భార్య భర్త ఇద్దరు కళ్ళలో నీళ్లు ధారాళంగా, ఏంటంటే దారలు దారలుగా కన్నీళ్ళు వచ్చేస్తుంది. సమస్యలు వచ్చినప్పుడు సణిగే వాళ్ళు కొంతమంది, ఆ సమస్యలో ఆ పరీక్షలో ప్రభు కోసం ప్రార్థించేవాళ్ళు మరికొంతమంది. ఆమేన్ చెప్పండి అందరు గట్టిగా. ఇద్దరు భార్య భర్తలు ఎప్పుడు పోట్లాడేవాళ్ళు అంటే యుద్ధాలు, గొడవలు. సో వాళ్ళు ఒకరోజు ఫిక్స్ అయిపోయారంటే ఇంకెందుకు ఈ గొడవలు పంచాయతీలు వద్దు, విడిపోదాం అనుకున్నారు. క్రైస్తవ కుటుంబం, బైబిల్ ఏమని చెప్తుంది? దేవుడు జతపరిచిన వారిని మనుషులు చెప్పాలి, దేవుడు జతపరిచిన వారిని మనుషులు వేరు చేయకూడదు. ఏ సమస్యలైనా పరిష్కరించుకునే మార్గాలు ఉన్నాయి. వెంటనే మీరు తీర్మానాలు తీసుకోకూడదు. విడిపోతాను, విడాకులు తీసుకుంటానని తీర్మానానికి వెళ్ళకూడదు. దేవుడు నీకు ఇచ్చిన భార్య, దేవుడు నీకు ఇచ్చిన భర్త. క్రైస్తవులారా, క్రైస్తవ సమాజమా, క్రైస్తవ సంఘమా, ఓకే సమస్యలు లేవను నేను అన్నను, ఉండొచ్చు. ఆ సమస్యలో మార్చుకోగలిగిన శక్తిని దేవుడు నీకు ఇచ్చాడు. నీ భర్తను మార్చుకోగలిగిన శక్తి నీకు లేదా? నీ భార్యను మంచి మార్గంలో నడిపించగలిగిన సామర్థ్యం నీకు లేదా? ప్రార్థించండి, పోరాడండి, దేవుని సన్నిధిలో పెనుగులాడండి. అంతే తప్ప ఆ సమస్య నుండి పారిపోవడానికి, ఈరోజు చాలామంది సమస్య నుండి పారిపోవాలి, ఆ సమస్య నుండి తప్పించుకోవాలి, ఆ సమస్య నుండి దూరంగా వెళ్ళిపోవాలనుకుంటుంటారు. ఆమేన్ చెప్పండి గట్టిగా, హల్లెలూయా. నాకు ఇది సమస్య అని చెప్పి ఎంతకాలం పారిపోతూ ఉంటావు, పారిపోతుంటావు.
ఆ సమస్యలు చూసి ఎంతకాలం ఒక విషయంలో నీకు భయం, ఎంతకాలం ఎంతకాలం జీవితకాలం అంతా దాన్ని చూసి పారిపోతున్నావు. నిదానంగా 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 దేవుని సహాయం పొందుకో. సరే, ఆ భార్య భర్తలు ఇద్దరు విడిపోవాలని తీర్మానం చేశారండి. కోర్టులోకి వెళ్ళారు. సరే, విడాకులు తీసుకోవాలని ఫిక్స్ అయిపోయారు, తీర్మానం చేసేసారు. రేపు తీర్పిస్తారు. రేపు తీర్పిస్తారు అనేటప్పుడు పిల్లలు ఉన్నారు ఆమెకి, ఒక చిన్న పాప ఉంటుంది వాళ్ళకి. ఆ పాప వీళ్ళు గొడవలు వీళ్ళు ఉన్నారు. ఆ పాప రోడ్డు మీదకి వెళ్ళగానే ప్రమాదం జరిగింది, యాక్సిడెంట్ జరిగింది. వీళ్ళు గొడవలు వీళ్ళు ఉన్నారండి. రేపు తీర్పు, రేపు కోర్టు తీర్పు. వీళ్ళు గొడవలు వీళ్ళు ఉన్నారు. పాప రోడ్డు మీదకి వెళ్ళింది, రోడ్డు ప్రమాదం జరిగింది, బిడ్డకి చాలా దెబ్బలు తగిలినాయి, హాస్పిటల్లో పెట్టారు. డాక్టర్లు బతకడం కష్టం అన్నారు. ఇక బతకడం కష్టం ఈ పాప అంటే భోరని ఏడ్చింది అమ్మాయి, భోరని ఏడుస్తుంది అటువైపున కూర్చొని. వీళ్ళిద్దరు విడిపోవాలనుకున్నారు. ఆ సిస్టర్ గారేమో అంత దూరం నుండి ఏడుస్తూ ఉంది. అప్పుడు వీడి దగ్గరకు వచ్చేసి ఆమె చేయబట్టుకుని, పాప ఏడవద్దులే, ఏం కాదులే ఏడవద్దని మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటండి, చీపో అనలావే. ఆమె తన భర్త చేతులు పట్టుకుని ఆయన భుజాల మీద పడి ఆమె ఏడుస్తుంది. అప్పుడు వాళ్ళిద్దరు అక్కడే హాస్పిటల్లో భర్త అన్నాడు, పాప ఏం భయపడద్దు, దేవుడు ఉన్నాడు, మనం నమ్ముకున్న దేవుడు మనల్ని విడిచిపెట్టడు, మనం నమ్ముకున్న దేవుడు మనకు సహాయం చేస్తాడు అని అంటే, బతకదని డాక్టర్ చెప్తారు, డాక్టర్లు అంతే చెప్తారు, పాప భయపడొద్దు, మనం ప్రార్థన చేద్దాం అని చెప్పి హాస్పిటల్ని ఒకరి చేతులు ఒకరు పట్టుకుని వాళ్ళు ఇద్దరు ఏడిచి ప్రార్థన చేస్తారండి. దేవుడు ప్రార్థన ఆలకించాడు. ఏంటండి, అక్కడ బిడ్డ బాగుపడింది, ఇక్కడ కుటుంబం బాగుపడింది. హల్లెలూయా. అక్కడ బిడ్డ బతికిందండి, ఇక్కడ కుటుంబం బతికింది. వాళ్ళు అంటారండి, అన్న ఆ రోజు కానీ మాకు ఆ శోధన ఆ శ్రమ రాకుండా ఉంటే, ఆ మార అనుభవం మాకు రాకుండా ఉండుంటే, ఆ చేదైన అనుభవం మాకు రాకుండా ఉంటే, ఆ మరుసటి రోజు మా ఇద్దరికి విడాకులు చేసుకుని తన దారిలో తను వెళ్ళుండే, నా దారిలో నేను వెళ్ళిపోయేవాడిని. ఆ పిల్లలు ఎవరో దగ్గర ఉండేవాళ్ళు, నా దారి నేను చూసుకుని. కానీ ఆ రోజు మా బిడ్డకు వచ్చిన ఆ ఆపద, ఆ ప్రమాదంలో మేము ఒకరి కోసం ఒకరు నిలబడ్డం, ప్రార్థన చేసాం. ఆమంటదన్న, ఆ ఆపద వచ్చినప్పుడు నా భర్తకు నా మీద ఇంత ప్రేమ ఉందని నాకు అప్పుడు అర్థమైంది. ఆ ఆపద వచ్చినప్పుడు నా భార్య ఇంత మంచిదని నాకు అప్పుడు అర్థమైంది. మేము అర్థం చేసుకున్నాం, సరి చేసుకున్నాం, ఇప్పుడు బాగున్నాం అని సాక్ష్యం ఇచ్చారు. ఒకసారి ఆలోచించండి ప్రియులరా, చేదైన అనుభవాల్లో దేవుడు మనల్ని తీసుకెళ్తాడు. దాన్ని వేరుగా భావించదు, అదొక పరీక్ష. ఆ పరీక్షలో నువ్వు నిలిచి ఉండాలి. ఆ తదుపరి దేవుడు మెప్పును, మహిమను, ఘనతను దేవుడు దయచేయబోతున్నట్టు. ప్రార్థన చేసిన వెంటనే ఇశ్రాయేలు ప్రజలకు చెట్టును చూపించలేదండి, మోషేకి దేవుడు ఒక చెట్టుని చూపించాడు. ఆమేన్. ప్రార్థించే వాళ్ళకి దేవుడు పరిష్కారాన్ని చూపిస్తాడు. ఒక చెట్టును చూపించాడు. ఆ చెట్టును తీసి నీళ్ళలో వేస్తే నీళ్లు ఎలా మారింది? చేదు మాత్రమే పోయిందా? ఇప్పుడు నీళ్లు చేదుగా ఉందండి, ఆ చేదును మాత్రం తీసేశారనుకోండి, ఆ నీళ్ళు ఎలా ఉంటుంది? చేదు అనేది ఒక టేస్టా కాదా? చేదు అనేది రుచే కదండి. ఆ చేదైన రుచిని బయటికి తీసేసాం, అప్పుడు ఆ నీళ్ళు ఎలా ఉంటుంది? సప్పగా ఉంటుంది, అంతేనా? నీళ్లు సప్పగా మారాలంతే. దేవుడు చేదును తీసివేయడమే కాదండి, సప్పగా చప్పగా ఉన్న ఆ నీళ్ళకి మాధుర్యాన్ని కూడా దేవుడు నింపాడు. చప్పట్లు కొడదాం అందరూ గట్టిగా గట్టి గట్టి గట్టి.
హల్లెలూయా. కాబట్టి మారా అనే అనుభవం గుండా దేవుడు మనల్ని తీసుకెళ్ళి, అదొక పరీక్ష. ఆ పరీక్షలో మనం నిలిచి ఉండాలి. రెండోది, మోషేలాగా ప్రార్థన చేయాలి. ప్రతిదానికి సణగొద్దు. దైవజలేసర్ గారు అంటుంటారు, ఉక్కబోసింది అనుకోండి, ఉక్కబోస్తే ఏం చేయాలి? చెట్టు కింద కూర్చోవడమో లేకపోతే అట్టముక్క తీసుకొని ఇసురుకోవాలి అంతే. కరెంటు పోయింది అనుకోండి, అట్టముక్క తీసుకొని ఇటు ఇసురుకుంటూ ఉండాలి అంతే. అంతేగాని చిచ్చి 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 ఏమి అండరా బాబు దరిద్రపు ఎండ అని అనకూడదంట. బో మండిపోతుంది ఎండ, చిచ్చి చిచ్చి దరిద్రం అనకూడదండి. ఎందుకంటే సృష్టిని దూషిస్తే సృష్టికర్తనే దూషించినట్లు. Praise Lord.